వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
ఆంధ్రాలోనే కాదు, తెలంగాణలోనూ కక్ష రాజకీయాలున్నాయి. ఓటు వేయలేదని ఓ పేదోడి ఇంటిని నేలమట్టం చేశారు. బుల్డోజర్ తీసుకొచ్చి అందరూ చూస్తుండగానే ఇంటిని కూల్చేశారు. మహబూబ్ నగర్ జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలో జరిగింది ఈ ఉదంతం. కొల్లాపూర్లో 1వ వార్డుకు గతంలోనే ఎన్నికలు జరిగాయి. అయితే ఆ ఎన్నికల్లో పాస్టర్ నరసింహ అనే వ్యక్తి, అతని కుటుంబం అక్కడి అధికార పార్టీకి ఓటు వేయలేదన్న పంచాయతీ మొదలైంది. మాటలతో పోవాల్సిన గొడవని చేతుల వరకు వెళ్ళింది. దీంతో సదరు అధికార పార్టీకి చెందిన వ్యక్తి బుల్డోజర్ వెంట తీసుకొచ్చి పాస్టర్ నరసింహ ఇంటి మీద విరుచుకుపడ్డాడు. ఇంట్లో సామాన్లు కూడా సర్దుకునే అవకాశం కూడా లేకుండానే ఇంటిని కూల్చిపడేశాడు. ఆ విజువల్స్ చూస్తుంటేనే అందరినీ కలిచివేస్తున్నాయి. ఎన్నికల్లో ఘర్షణలు ఆంధ్రాలోనే జరిగాయనుకున్నాం, కానీ రాజకీయ కక్షలు తెలంగాణలోనూ ఉన్నాయని ఈ ఉదంతం స్పష్టంగా చెప్తోంది. ఈ ఇంటిని కూల్చివేయడానికి కారణం కేవలం ఎన్నికలే అని ఊరంతా చెప్తున్నారు. 1వ వార్డుకు పోటీ చేసిన ఓ మహిళ భర్త కుట్రపూరితంగా ఇంటిని కూల్చేశాడని స్థానికులు చెప్తున్నారు. ఎన్నికలు జరిగిన నాటి నుంచే పాస్టర్ నరసింహకు సదరు వార్డు మెంబర్ భర్తకు మధ్య ఘర్షణ జరుగుతోంది. నరసింహ ఇల్లు నిర్మించుకున్న స్థలం నరసింహది కాదన్న గొడవను రాజేశారు. చివరకు నరసింహ ఇంటిపైకి బుల్డోజర్ తీసుకొచ్చారు. పాస్టర్ నరసింహ ఇంటిని కూల్చేసిన కౌన్సిలర్ భర్త స్థానిక ఎమ్మెల్యే మంత్రి జూపల్లి కృష్ణారావు అనుచరుడని తెలుస్తోంది. మరి ఈ వివాదంలో మంత్రి గారు కలగజేసుకుంటారా, బాధిత కుటుంబానికి న్యాయం చేస్తారా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.